Hi hello welcome back to our channel S K P V V Hindu High School student channel organized by our old students. ఇవాళ మనం ఒక ముఖ్య ప్రసిద్ధమైన సంఘ సంస్కర్త మరియు రచయిత గురించి మాట్లాడుకోబోతున్నాం. ఈయన పేరు కందుకూరి వీరేశలింగం గారు. ఈయన పద్దెనిమిది వందల నలభై ఎనిమిది ఏప్రిల్ పదహారున రాజమండ్రిలో జన్మించారు. వీరి తల్లిదండ్రులు సుబ్బారాయుడు, పున్నమ్మ. సంఘ సంస్కర్త, బహుముఖ ప్రజ్ఞశాలి, సాహితీ వ్యాస రంగంలో ఎక్కువగా కృషి చేశారు ఈయన. తెలుగు జాతికి నవయుగ వైతాళికుడు వీరేశలింగం స్త్రీ విద్యకై ఉద్యమించి ప్రచారం చేయడమే కాక బాలికల కొరకు పాఠశాలను ప్రారంభించారు. మగపిల్లలతో ఆడపిల్లలను కలిసి కూర్చొని చదువుకునేలా సహ విద్యా విధానాన్ని ప్రవేశపెట్టారు కూడా. అంటరాని కులాలకు చెందిన పిల్లలను కూడా చేర్చుకొని మిగతా పిల్లలతో కలిపి కూర్చోబెట్టేవారు. వారికి ఉచితంగా చదువు చెప్పడమే కాక వాటితో పాటు పుస్తకాలు, పలక, బలపాలు కొనిచ్చేవారు. అప్పటి సమాజంలో బాల్యంలోనే ఆడపిల్లలకు పెళ్లిళ్లు చేసేవారు. కాపురాలకు పోకముందే భర్తలు చనిపోయి వితంతువులై అనేక కష్ట నష్టాలు ఎదుర్కొనేవారు. దీనిని రూపొందించడం కొరకు వితంతు వివాహాన్ని జరిపించాలని ప్రచారం చేయడమే కాకుండా ఎన్ని కష్టాలు ఎదురైనా ఆచరణలో పెట్టారు వీరేశలింగం గారు. ఆంధ్రదేశంలో బ్రహ్మ సమాజం స్థాపించారు. యువజన సంఘాల స్థాపన కూడా వీరేశలింగం గారితోనే మొదలయ్యింది. సమాజ సేవ కొరకు హితకారిణి అనే ధర్మ సంస్థను స్థాపించి తన యావదాస్తిని దానికి ఇచ్చేశారు. ఇరవై ఐదు సంవత్సరాల పాటు రాజమండ్రిలో తెలుగు పండితుడిగా పనిచేసి మద్రాసు ప్రెసిడెన్సీ కళాశాలలో తెలుగు పండితుడిగా ఐదేళ్లు పనిచేశారు. ఆయన నూట ముప్పైకి పైగా గ్రంథాలు వ్రాశారు. అన్ని గ్రంథాలు వ్రాసిన వారు తెలుగులో అరుదు. రాజశేఖర చరిత్ర అనే నవల, సత్యరాజ పూర్వ దశయాత్రలు ఆయన రచనలో ప్రముఖమైనవి. Thank you for watching this video and please do like, share, subscribe and comment to our channel. Thank you.